అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. ఈరోజు బీజేపీ ఆవిర్భావ దినోత్సవం మరియు శ్రీరామనవమి శుభాకాంక్షలు. అంటే మనకి ఎంత అదృష్టం అంటే ఆ డేట్తో సహా శ్రీరామనవమి కూడా రావడం అన్నది చాలా మన బీజేపీ పార్టీకి చాలా అదృష్టం, మనకు కూడా చాలా అదృష్టం. ముందుగా ఇక్కడ ఈ అలంకరించినటువంటి మన యూనియన్ ప్రెసిడెంట్ అప్పారావు గారికి, అలాగే మన అప్పారావు, మన కమిటీ సభ్యులందరికీ, అలాగే మేడం గారికి, మండల ప్రెసిడెంట్ అనిల్, సెక్రటరీ కుమార్, అలాగే 40వ వార్డు సాధన మేడం గారికి, 42వ వార్డు ప్రెసిడెంట్, అలాగే మాజీ మండల అధ్యక్షుడు వెంకట్రావు అన్నయ్య గారికి హృదయపూర్వకంగా నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఏంటంటే, ఒకప్పుడు మన వార్డులో బీజేపీ జెండా, అందరి జెండాలు ఉండే కానీ మన జెండా ఎగిరేది కాదనేది అసంతృప్తిలో ఉండేది. కానీ ఈరోజు మన జెండా కూడా మన మూడు వార్డులో కలిపి, అంటే ప్రతి వార్డుకు ఒకటి మనం ఇప్పుడు స్థాపిస్తాం. ప్రస్తుతం మన అందరూ కలిసి 63వ వార్డులో శివజయంతి ప్రారంభించడం మనందరికీ సంతోషంగా ఉంది. అలాగే మన పెయింటర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కూడా జరగడం అనేది మరీ సంతోషంగా ఉంది. వాళ్ళు ఈరోజు కొన్ని కొన్ని అడ్వాన్స్గా సలహాతో మంచిగా ఎండతో వెళ్ళే వారికి మజ్జిగ కూడా పంచుతామని అనగానే దానికి కూడా సపోర్ట్ ఇచ్చిన మన అందరికీ సంతోషం. Thank you, ధన్యవాదాలు.